భారతదేశంలో ప్రతి సంవత్సరం 20,000 మందికి పైగా క్యాన్సర్ బారిన పడుతున్నారని, వారిలో 10,000 మందికి పైగా మరణిస్తున్నారని, పురుషుల్లో ముఖ్యంగా పొగ తాగడం వల్ల గొంతు, లంగ్స్, నోటి క్యాన్సర్ విరివిగా వస్తున్నాయని మరియు పల్లె ప్రాంతాల్లోని మహిళలు పొగాకు నమలడం, చుట్టలు తాగడం వలన క్యాన్సర్ బారిన పడుతున్నారని, పట్టణ మహిళలు రొమ్ము మరియు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ల బారిన పడుతున్నారని, దీనికి ముఖ్యంగా ఆహారపు అలవాట్లు మార్చుకోవడం ద్వారా క్యాన్సర్ రాకుండా జీవితాలను కాపాడుకోగలమని హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ ఎన్ రమణారెడ్డి పేర్కొన్నారు. ఫిబ్రవరి 4 ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా Lions Club of Ongole Citizens మరియు జేసీఐ అల్యూమిని క్లబ్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఒంగోలు రంగారాయుని చెరువు కట్టపై గల మహాత్మాగాంధీ విగ్రహం వద్ద క్యాన్సర్ అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హెచ్సిజి ఎంఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ వైద్యులు doctor N Ramanareddy, doctor RV Raghunandan మరియు డాక్టర్ అమర్నాథ్లు పాల్గొని సభాసదులకు క్యాన్సర్పై అవగాహన కలిగించారు. 300 మందికి పైగా పాల్గొని క్యాన్సర్ అవగాహన సదస్సులో షుగర్ మరియు బీపీ పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో ఈ క్యాన్సర్ మహమ్మారిపై స్కూల్స్ మరియు కాలేజీలు వివిధ సంఘాల ద్వారా ప్రజల అవగాహన కలిగించేలా కార్యక్రమాలు నిర్వహిస్తామని లయన్స్ క్లబ్ మరియు జేసీఐ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జేసీఐ చైర్మన్ పి ఆనంద్ కుమార్, అధ్యక్షులు K Varun Kumar, Lions Club Citizens అధ్యక్షులు శ్రీరాములు రెడ్డి, కార్యదర్శి నోబుల్ చెరియన్, కోశాధికారి అడపాల వెంకటేశ్వర్లు మరియు పూర్వ క్లబ్ అధ్యక్షులు నైనాల రామకృష్ణ, సూర్య ఏడుకొండలు, కసిబిసి Nageswararao, Puvvada Rajesh, Tirupati Reddy, DV Raghava, zone chairman Chittemreddy Srinivasareddy, Mangalagiri Narasimharao, Kosuri Sridevi మరియు హాస్పిటల్ సిబ్బంది శరత్ బాబు, శ్రావణి, శ్రీవాణి, నరసమ్మ, సునీత తదితరులు పాల్గొన్నారు.
శ్రీదేవి మేడం గారు.
గుర్తులుండవు. ఒక కాగితం మీద రాస్తే వాళ్ళు ఏదో చెప్తారు, వాళ్ళు ఏదో.
మేడం.
లయన్స్ క్లబ్ ఒంగోలు సిటిజన్స్ మరియు జేసీఐ ఎంఎన్ఆర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ సంయుక్తంగా క్యాన్సర్పై ఒక అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. డాక్టర్స్ ఆల్రెడీ వచ్చున్నారు. మనకి క్యాన్సర్ అనేది ఎక్కువ శాతం ఫైనల్ స్టేజ్లోనే బయటపడుతుంది. ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో బయటపడకుండా థర్డ్ స్టేజ్, ఫైనల్ స్టేజ్లో బయటపడుతుంది. రికవర్ కావడానికి టైం తీసుకుంటుంది కాబట్టి ఆ క్యాన్సర్ స్టేజ్ గురించి ఎలా వస్తుంది, ఎట్లా ఉంటాయి సిమ్టమ్స్ మొత్తం కూడా డాక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ యొక్క ప్రోగ్రాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా లయన్స్ సభ్యులు మొత్తాన్ని కోరుతున్నాను.
కొత్తగా దాదాపు 20 లక్షల కేసులు మన ఇండియాలో రిపోర్ట్ అవుతా ఉంటే అందులో పేషెంట్స్ ఈ క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారు. సో దీని ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి మనకు వచ్చే పేషెంట్ చాలా మంది పేషెంట్స్, దీనివల్ల మనకి ఏంటంటే వాళ్ళకి క్యూర్ చేసే ట్రీట్మెంట్ ఎడ్యుకేషన్లో ఎక్కువ మంది అండ్ ఎడ్యుకేటెడ్ ఉంటాము, గవర్నమెంటల్ ప్రోగ్రామ్స్ వల్ల చాలా ఎర్లీ కనుక్కుంటున్నారు. సో క్యాన్సర్ చాలా ఫ్రీక్వెంట్గా చూస్తున్నాం. సో ఇంతకుముందు ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ ఓన్లీ 30 years లోపల కేసెస్ కూడా చాలా మందికి ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. సో దీని ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి మనం తీసుకునే డైటరీ ప్యాటర్న్ ఏదైతే అది చేంజ్ మాత్రం చూసేవాళ్ళు. కానీ రీసెంట్గా ఈవెన్ ఉంటుంది. సో ఈ లైఫ్ ఇంకొకటి ఏంటంటే ఫోర్త్ వన్ చాలా లేట్గా మ్యారేజ్ చేసుకోవటం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఎక్కువ కూడా కొంత. అంటే థర్డ్ వన్ మనము ఇప్పుడు చేసే పనులు అనేది ఎక్కువగా కూర్చొని చేసే పనులు 30 years తర్వాత వచ్చిన వాళ్ళకి రొమ్ము క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా మనం ఏంటంటే కొంచెం వైట్ డిశ్చార్జ్ అవ్వటం కానీ లేకపోతే బ్లీడింగ్ లాగా అవటం కానీ ఉంటుంది. సో అబ్నార్మల్గా అంటే సో రెండోది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటాం దాన్ని, and second one endometrial cancer. ఇవి రెండు దృష్టిలో పెట్టుకోవాలి. సో మనం ఏమనుకుంటామంటే ఇనీషియల్గా వచ్చిన తర్వాత బెటర్ ఏంటంటే after marriage so yearly once 95% of the cases గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అనేది హ్యూమన్ పాపిలోమా వైరస్ అనే చిన్న వైరస్ వల్ల వస్తుంది. సో మనకి కోవిడ్ వైరస్ ఎలాగుందో అలాగే ఈ దీనికి కూడా ఒక వైరస్ ఉంటుంది వస్తాయి అనమాట. సో అలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నట్లయితే ఈ సీరం పిఎస్ అనుకోవచ్చు. వీళ్ళకి ఏంటంటే లక్షణాలు ఎలా ఉంటాయంటే అంటే యూరిన్ ఎక్కువ సార్లు పోవటము, లేదా కొంచెం వారిలో కామన్గా థ్రోట్ క్యాన్సర్ ఒకటి, ఊపిరితిత్తుల క్యాన్సర్ ఒకటి, ఇవి రెండు చూస్తూ ఉన్నాము. ఎందుకంటే చాలా మంది మగవారిలో.
వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ మరియు జేసీఐ ఎంఎన్ఆర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారి సమక్షంలో ఇవాళ లయన్స్ సభ్యులకి, జేసీఐ సభ్యులకి మరియు ఇక్కడికి వచ్చిన వాకర్స్ మొత్తానికి క్యాన్సర్స్ గురించి అవేర్నెస్ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంకి ఎంఎన్ఆర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారు వాళ్ళ డాక్టర్లు మన క్యాన్సర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి దాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, దాన్ని నియంత్రించడం ఎలా అనేది చెప్తారు. ఈ ప్రోగ్రాం అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. సందర్భంగా షుగరు, బీపీ టెస్టులు కూడా చేయటం జరుగుతుంది.
నమస్కారము. సో ఈరోజు మనము వరల్డ్ క్యాన్సర్ డే అని జరుపుకుంటున్నాము. సో ఈ వరల్డ్ క్యాన్సర్ డే అనేది 2000 ఇయర్లో మొట్టమొదటిసారిగా మొదలుపెట్టారు. సో ప్రతి సంవత్సరము ఫిబ్రవరి 4ని ఈ క్యాన్సర్ పైన అవగాహన కల్పించడానికి, అదేవిధంగా క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయి, క్యాన్సర్ని కనుక్కోవడానికి ఏ రకమైన పద్ధతులు ఉన్నాయి, సో ఇలాంటి పైన సామాన్య ప్రజానీకానికి అవగాహన కల్పించడానికి సో ఈ ఫిబ్రవరి 4ని వరల్డ్ క్యాన్సర్ డే కింద మనము చేసుకుంటున్నాము. సో ఈరోజు మనము వాకర్స్ క్లబ్, లయన్స్ క్లబ్ వాళ్ళు, అదేవిధంగా జేసీఐ వాళ్ళు, మన హెచ్సిజి క్యాన్సర్ హాస్పిటల్ కలిసి ఇక్కడ మన ఈ రంగారెడ్డి చెరువు దగ్గర సో మనము అదేవిధంగా screening programmes, basic blood test కూడా చేయడం జరుగుతుంది. సో మొత్తం అంటే ఇండియా వైడ్ చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కొత్తగా 20 లక్షల కొత్త కేసులు, క్యాన్సర్ కేసెస్ వస్తున్నాయి. సో అందులో దాదాపు కామన్గా ఫీమేల్స్లో చూసినట్లయితే బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి, గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, అండాశయ క్యాన్సరు ఇవి కామన్గా రిపోర్ట్ అవుతున్నాయి. మేల్స్లో చూసుకున్నట్లయితే స్మోకింగు, టొబాకో వీటి వల్ల చాలామందిలో లంగ్ క్యాన్సరు, తర్వాత థ్రోట్ క్యాన్సర్ చాలా కామన్గా రిపోర్ట్ అవుతున్నాయి. సో అతి కొద్ది మందిలో మాత్రమే ఈ స్టమక్ క్యాన్సరు, కోలాన్ క్యాన్సర్ ఇలాంటి క్యాన్సర్స్ రిపోర్ట్ అవుతూ ఉన్నాయి. సో ఈ క్యాన్సర్ మనము ప్రివెంట్ చేయడానికి కొన్ని స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ సర్వైకల్ క్యాన్సర్కి కామన్గా ప్యాప్ టెస్ట్ ఇయర్లీ వన్స్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్కి సంవత్సరానికి ఒకసారి 50 ఇయర్స్ ఆ ఏజ్ లేదా 45 ఇయర్స్ నుంచి ఇయర్లీ వన్స్ మ్యామోగ్రఫీ చేసుకున్నట్లయితే కూడా ఈ క్యాన్సర్ అనేది మనం ఎర్లీ కనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా కొన్ని క్యాన్సర్స్కి వ్యాక్సిన్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో సర్వైకల్ క్యాన్సర్కి హెచ్పివి వ్యాక్సిన్ అనేది అవైలబిలిటీ ఉంది. సో కాబట్టి ప్రతి అమ్మాయి 9 సంవత్సరాలు దాటిన తర్వాత, అంటే 9 నుంచి 15 సంవత్సరాల లోపు ఈ సర్వైకల్ క్యాన్సర్కి వ్యాక్సిన్ తీసుకున్నట్లయితే మనం ఫ్యూచర్లో సర్వైకల్ క్యాన్సర్ని రాకుండా కూడా ఆపుకోవడానికి, అడ్డుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు ఈ క్యాన్సర్ మీద అవగాహన కలిగి ఉండి ఏదైనా సిమ్టమ్స్ వచ్చినప్పుడు, అంటే మన బాడీలో అబ్నార్మల్గా ఏదైనా రెస్పాండ్ అయినప్పుడు వెంటనే నియర్ బై డాక్టర్ ఎవరైనా కలిసినా కూడా ఈ క్యాన్సర్ మనము చాలా వరకు గుర్తించడానికి అవకాశం ఉంటుంది. సో వేరే కంట్రీస్లో, అంటే అమెరికా అలాంటి కంట్రీస్లో ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్, అంటే క్యాన్సర్ ముందే కనుక్కునే ప్రోగ్రామ్స్ వల్ల చాలా ఎర్లీ కనుక్కుంటున్నారు. అంటే స్టేజ్ 1లో అట్లా బయటపడుతున్నాయి. బట్ మన ఇండియాలో మాత్రము కేసెస్ కనుక్కునేసరికి స్టేజ్ 3, 4 పోతా ఉన్నాయి. దీనివల్ల చాలామంది, అంటే కనుక్కున్న కేసెస్లో దాదాపు 50% ఆఫ్ the patients ఈ క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారు. దీన్ని మనం తగ్గించాలంటే క్యాన్సర్ని ఎర్లీగానే ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ వల్ల గుర్తించుకుంటే సరిపోతుంది. సో ప్రతి ఒక్కళ్ళు ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఈ క్యాంప్లో రొటీన్గా మ్యామోగ్రఫీ అండ్ సీరం PSA టెస్ట్లకు సంబంధించినవి కూడా చేయడం జరుగుతుంది. దీన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
రోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా WHO organisation, ప్రభుత్వ ఆరోగ్య సంస్థ ఫిబ్రవరి 4 ప్రతి సంవత్సరం క్యాన్సర్ అవేర్నెస్, క్యాన్సర్ డేగా గుర్తిస్తుంది. ఈరోజు ఎందుకు అంత ప్రాధాన్యతగా ఉందంటే, జనరల్గా విదేశంలో బాగా వాళ్ళ ఎడ్యుకేషన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వాళ్ళు క్యాన్సర్ని ముందుగానే గుర్తించుకొని ఎర్లీగా మనం డిటెక్ట్ చేసుకొని దాన్ని కంప్లీట్గా ఎర్లీ స్టేజ్నే గుర్తించుకొని నయం చేసుకుంటాం. సో వాళ్ళ సక్సెస్ రేట్స్ బాగుంటాయి. బట్ మన దేశం కానీ ఇంకా అండర్ డెవలప్డ్ కంట్రీస్ లాగా ఆఫ్రికా ఇలాంటి దేశంలో వాళ్ళకి ఎడ్యుకేషన్ లెవెల్స్ తక్కువ, అవగాహన చాలా తక్కువగా ఉంటాయి. అందువల్ల వాళ్ళు శరీరంలో ఉండే మార్పులను వాళ్ళు నిర్లక్ష్యం చేసుకొని దాన్ని అడ్వాన్స్ స్టేజ్లో వాళ్ళకి ఇబ్బంది ఎక్కువైనప్పుడు వాళ్ళు డాక్టర్ని సంప్రదిస్తారు. డాక్టర్ని చూస్తే అప్పుడు అడ్వాన్స్ స్టేజ్లో ఉంటుంది, జబ్బు ఆల్రెడీ అడ్వాన్స్ అయ్యి ఒళ్ళు ఫుల్ జబ్బు పాకేసి ఉంటుంది. సో అలాంటి స్టేజ్లో మనం ఎంత ట్రీట్మెంట్ చేసినా అంత సక్సెస్ ఉండదు. సో ఈ అవేర్నెస్ ప్రజల్లో రావాలని చెప్పి ఈ క్యాన్సర్ డేని మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గుర్తిస్తుంది. సో క్యాన్సర్ని ఎలాగా మనం రాకుండా కాపాడవచ్చు? అసలు క్యాన్సర్ అంటే ఏమిటంటే, క్యాన్సర్ కణాలు ఒంట్లో శరీరంలో కంట్రోల్ లేకుండా ఒళ్ళు ఫుల్ పాకితే అది క్యాన్సర్ అంటాము. సో ఈ క్యాన్సర్ రాకుండా కాపాడుకోవాలనుకుంటే మెయిన్ 40% ఈ పొగాకు అలవాటుతో కానీ, ఈ మద్యపాన అలవాటుతో కానీ ఈ క్యాన్సర్ ఎక్కువగా వస్తాయి. సో ఈ రెండు అలవాటు మానుకుంటేనే 40% క్యాన్సర్ మనం రాకుండా కాపాడుకోవచ్చు. మన రీసెంట్గా ఒక హెచ్పివి అని చెప్పి ఒక వ్యాక్సిన్స్ వచ్చింది. ఈ వ్యాక్సిన్ సంబంధించింది ఎలాగ కరోనాకు మనం వ్యాక్సిన్స్ ఇస్తున్నామో అలాగే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్, సర్వీక్స్ క్యాన్సర్ అంటాము, దాన్ని రాకుండా కాపాడడానికి 9 నుంచి 10 సంవత్సరం దాటిన మా ఆడపిల్లలకి ఈ ఇంజక్షన్ వేసుకుంటే రాకుండా మన ఫ్యూచర్ జనరేషన్లో సర్వీక్స్ క్యాన్సర్ రాకుండా కాపాడుకోవచ్చు.
జేసీఐ ongole వారు క్యాన్సర్ అవేర్నెస్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ మరియు హెచ్సిఎం క్యాన్సర్ హాస్పిటల్ వారందరితో కలిసి సంయుక్తంగా రంగారావు చెరువు వాకింగ్ దగ్గర అందరికీ కూడా షుగర్ టెస్టులు మరియు బీపీ టెస్టులే కాకుండా క్యాన్సర్పై అవగాహన సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి డాక్టర్స్ అందరూ కూడా వచ్చిన వాకర్స్కి క్యాన్సర్ పట్ల అవగాహన కలిగించారు. దీనికి అందరూ కూడా కావాల్సిన జాగ్రత్తలు పాటించి క్యాన్సర్కి బారిన పడకుండా జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటున్నాము. JC Ongole, thank you.
ప్రపంచ క్యాన్సర్ డే సందర్భంగా ఈరోజు Lions Club of Ongole Citizens మరియు జేసీఐ ongole వారు మన ఎంఎన్ఆర్ హెచ్సిజి ఎంఎన్ఆర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో అవగాహన సదస్సు మరియు బీపీ అండ్ షుగర్ టెస్టులు ఈ రంగారాయుడు కట్ట మీద నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన దేశవ్యాప్తంగా చూసుకుంటే మన రమణారెడ్డి గారు సార్ చెప్పినట్టు దాదాపు లాస్ట్ ఇయర్ 20 లక్షల మంది మన క్యాన్సర్కి భారీ పడితే దాదాపు 9 లక్షల మంది చనిపోవడం జరిగింది. ఈవెన్ 2022లో కూడా ఆల్మోస్ట్ 14 లక్షల మంది ఐడెంటిఫై అయిపోతే దాంట్లో కూడా దాదాపు అంటే 50% ఐడెంటిఫై అయిన వాళ్ళు చనిపోవడం జరుగుతూ ఉంది. కానీ దీనికి మెయిన్ కారణం పురుషుల్లో కూడా ఈ స్మోకింగ్ కావచ్చు, గొంతు, ముక్కు, ఈ లంగ్స్ వీటి వల్ల ఎఫెక్ట్ అవుతున్నారు. లేడీస్కి కూడా ఈ రొమ్ము కానివ్వండి, లేకపోతే గర్భాశయ ద్వారం కానివ్వండి, వీటి వల్ల చాలా ఎఫెక్ట్ అవుతున్నారు. వాటికి కాకుండా ఉండడానికి అట్లీస్ట్ ప్రివెన్షన్ ఎలాగా ఉండాలి ఏంటి అనే దాని మీద ఈరోజు మనకి మన ఎంఎన్ఆర్ హాస్పిటల్ నుంచి మన సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్ మన రఘునందన్ గారు మరియు మన సీనియర్ సర్జికల్ ఆంకాలజిస్ట్ రమణారెడ్డి గారు, మన అమర్నాథ్ గారు సీనియర్ మెడికల్ ఆఫీసరు, వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ మన ఉన్నారు. వారు దీని మీద ఒక అవగాహన చెప్పడం కోసం మనం ఈరోజు ఈ యొక్క లయన్స్ క్లబ్ సిటిజన్స్ మరియు జేసీ ఒంగోలు వారు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చిన అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి తెలుసుకొని అవేర్నెస్ మీతో పాటు మీ యొక్క సహచరుల ఫ్రెండ్లకి వాళ్ళందరికీ కూడా తెలియజేసి దీనిని మనం అవేర్నెస్ తీసుకొచ్చి అందరినీ కాపాడాలని కోరుకుంటున్నాం.